Hello hi friends, welcome to my channel Andhra Pilla 762 ఛానల్లో. ఇవాళ అయితే నేనైతే సొరకాయ కూర ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. నేనైతే ఆల్రెడీ ప్రాసెస్ మొత్తం కట్ చేసి పక్కన ఉంచాను అనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని జీలకర్ర తీసుకొని ఆయిల్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఆయిల్లో వేసుకొని చిటపటలాడినంత వరకు కొంచెం కలర్ చేంజ్ అంత వరకు మనము ఇలా వేగిన తర్వాత ఆనియన్స్ 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి, 3 రెమ్మల కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వేగనివ్వాలి. ఇది పచ్చివాసన పోయినంత వరకు వేగిన తర్వాత సొరకాయ ముక్కలు ఉంటాయి కదా, నేనైతే చిన్న సైజు సొరకాయ తీసుకున్నాను. సొరకాయ ముక్కలు కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ కూరలో మెంతుల పౌడర్ వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక స్పూన్ అయితే మెంతులు దంచుకొని పౌడర్ చేసి వేసాను అనమాట. ఇంకా ఇందులో సాల్ట్ వేసుకొని కొన్ని ఒక గ్లాసు వాటర్ వేసుకొని కుక్ చేసుకున్నామనుకో, మళ్ళీ తినేటప్పుడు మనకు సొరకాయ అనేది సప్పగా లేకుండా మంచిగా ఉంటుంది అన్నమాట. నేనైతే ఫస్ట్ వాటర్ పోసేసి తర్వాత సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసాను అనమాట. తర్వాత ఇంకొక స్పూన్ వేసాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. తర్వాత మూత తెరిచి చూసిన తర్వాత మనకు ఆల్మోస్ట్ సొరకాయ అయితే కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నేనైతే 2 టమోటాలు పేస్ట్ తీసుకొని ఇందులో వేసాను అనమాట. ఇప్పుడు కొంచెం 2 మినిట్స్ అలా ఇలా కలిపిన తర్వాత 2 టీ స్పూన్ల కారం పొడి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను ధనియాల పౌడరు, హాఫ్ స్పూను జీలకర్ర పౌడరు, హాఫ్ స్పూను గరం మసాలా పౌడర్ వేసేసుకొని మొత్తం అంతా కలుపుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ కుక్ చేసుకున్న తర్వాత మనకు ఆల్మోస్ట్ మంచిగానే కుక్ అయిపోయింది. ఇంకా కొన్ని వాటర్ వేసుకొని ఇంకా కొంచెం వాటర్ వేసామనుకో మనకు ఇంకా సొరకాయ కొంచెం ముదురుగా ఉన్నిందనుకో మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఇంకొక 10 నిమిషాలు.